Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. కీర్తనల గ్రంథం తొంభై నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరమ తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన హృదయంలో ఎన్నో బాధలున్నాయి, ఎంతో దుఃఖకరమైన పరిస్థితులుంటున్నాయి. ఈనాడు రకరకాల కారణాలను బట్టి, సమస్యలను బట్టి హృదయంలో నెమ్మది లేకుండా జీవించేవారు ఎంతోమంది ఉన్నారు కదండి. భార్య భర్తలను బట్టి బాధ, కుమారులు కుమార్తెలను బట్టి బాధ, తల్లిదండ్రులను బట్టి ఈనాడు కుటుంబ పరిస్థితులు కూడా మనల్ని నిత్యము బాధకు గురి చేస్తున్నాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, అప్పుల భారాలు, ఉద్యోగంలో సమస్యలు, వ్యాపారంలో నష్టాలు, ఆస్తుల తగాదాలు, భూ వివాదాలు, గృహం లేదని బాధ, చేతి పనిలో అభివృద్ధి రాలేదని దిగులు, ఇరుగు పొరుగు వారితో సమస్యలు, బంధువులను బట్టి నిందలు, అవమానాలు, ద్వేషాలు, వ్యతిరేకతలు. ప్రియులారా, ఈనాడు మన పాప స్థితిని బట్టి కూడా మన హృదయం, మన మనసు బాగుండదండి. మరి ఇన్ని బాధలు, కష్టాలు, సమస్యలు మన అంతరంగంలో, మన హృదయంలో ఎంతో ఎక్కువగా ఉంటే మన ప్రాణానికి నెమ్మది ఉంటుందా చెప్పండి? ఇలాంటి పరిస్థితులను బట్టే కదా చాలామంది బ్రతకలేక ఈ లోకాన్ని విడిచిపెడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయాన నీ హృదయంలో కూడా ఎన్నో బాధలుండొచ్చు, ఎన్నో కృంగదీసే పరిస్థితుల మధ్య ఈనాడు నువ్వు జీవిస్తూ ఉండొచ్చు. అయితే విను, నీ కొరకే ఆ దేవుడు ఈ ఆదరణ కలిగించే మాట చెబుతున్నాడు. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగచేయుచున్నది అని భక్తుడంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, DevuniVakyam ఆయన నోట నుండి వచ్చే ప్రతి మాట మన ప్రాణమునకు ఎంతో నెమ్మది కలిగిస్తుందండి. ప్రియులారా, ఈనాడు మన కష్టాలలో, మన బాధలలో మనుషులు ఆదరించొచ్చు, కానీ ఎంతవరకు? కొంతవరకు మాత్రమే వారి ఆదరణ. తర్వాత ఆ బాధ అలాగే ఉంటుంది కదా. దేవుని ఆదరణ మనకు గొప్ప నెమ్మదినిస్తుందండి. మన హృదయంలోని వేదన, బాధ ఎంత పెద్దదైనా దానిని తొలగించే శక్తి ఈ లోకంలో కేవలం దేవునికి మాత్రమే ఉంది. ప్రియులారా, ఈనాడు మనోవేదన, మనోదుఖం మనల్ని కృంగదీస్తుంది. శరీరానికి బాధ కలిగితే మందుతో నయమవుతుంది, కానీ హృదయంలోని మనోవేదనకు మందు లేదండి. కేవలం దేవుడు మాత్రమే అట్టి వేదనను, అట్టి నొప్పిని, బాధను తొలగిస్తాడు. ఈనాడు మనకు శ్రమలొచ్చాయని, సమస్యలు ఎదురైనాయని, విచారకరమైన పరిస్థితుల మధ్య ఉన్నామని బాధపడొద్దు. కొన్ని సందర్భాలలో ఆ శ్రమలే మనకు ఆత్మీయ సంగతులను నేర్చుకునేలా చేస్తాయి. ఆ శ్రమలే మనల్ని ఆత్మీయంగా బలపరుస్తాయి. శ్రమ మన మేలు కొరకే వస్తుందండి. భక్తుడంటున్నాడు, శ్రమ నొందియుండుట నాకు మేలాయను అని. ప్రియ సహోదరి సహోదరుడా, యోబు భక్తుని జీవితంలో ఎన్నో శ్రమలు కదా, బాధలు, నష్టాలు, కష్టాలు. ఒకే రోజు తన కుమారులను, కుమార్తెలను, ఆస్తులను కోల్పోయాడు. చివరకు తన ఆరోగ్యాన్ని కూడా కోల్పోయాడు. ఎన్నో నష్టాలను, బాధలను ఎదుర్కొని దుఃఖించే యోబును తన స్నేహితులు, తన భార్య కూడా వారి నోటి మాటలను బట్టి ఎంతో బాధించినారు. దిగంబరి అయి శరీరం నిండా బాధించే కురుపులతో బూడిదలో కూర్చొని ఒక చిల్ల పెంకుతో తన శరీరాన్ని గీరుకోవడానికి కూడా స్థలం లేనంతగా కురుపులు. ఎంతో దుఃఖం, ఎంతో బాధ. నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టుయున్నది అని యోబుగారు పదవ అధ్యాయంలో పలికినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అయితే యోబు గారికి నిజమైన ఆదరణ, నెమ్మదినిచ్చింది దేవుని వాక్యమేనండి. ప్రియులారా, చూశారు కదా, తన కష్టంలో, తన బాధలో, శ్రమలో తన స్నేహితులు, తన భార్య కూడా ఆదరించలేకపోయారు, నెమ్మదికరమైన మాటలు చెప్పలేకపోయారు. కానీ తన్ను సేవించే దేవుడు మాత్రం తనకు ఎంతో గొప్ప నెమ్మదినిచ్చాడు, సంతోషమిచ్చాడు. దేవునిని బట్టి యోబు గారు ధైర్యం తెచ్చుకున్నాడు. అంతటి బాధలో కూడా తన నోటితో దేవునిని స్తుతించినాడు. కాబట్టే మరలా దేవుడు తనను ఎంతో అద్భుతంగా ఆశీర్వదించినాడు, రెండంతలుగా హెచ్చించినాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ బాధేమిటి? నీ దిగులేమిటి? ఏ పరిస్థితిని బట్టి నువ్వు బాధపడుతున్నావు? ఏ సమస్యను బట్టి నువ్వు కృంగిపోతున్నావు? ఎలాంటి భయాల మధ్య నువ్వు జీవిస్తున్నావు? ఈనాడు నీ హృదయంలో కూడా ఎన్నో బాధలు, ఎన్నో విచారములున్నాయా? నెమ్మది లేక జీవిస్తున్నావా? నువ్వు సేవించే నీ దేవుడు నిన్ను ఎప్పటికీ కృంగదీయడండి. నిన్ను బాధలోనే ఉంచడు, నిన్ను శ్రమల పాలు చెయ్యడు, నిన్ను తప్పకుండా బలపరుచుతాడు. నీ ప్రాణమునకు గొప్ప నెమ్మదిని, ఆదరణను అనుగ్రహిస్తాడు. నీతిమంతుల కష్ట దినములను పోగొట్టి వారికి నెమ్మది కలగజేస్తాడండి ఆ దేవుడు. ప్రియులారా, ఆ దేవుడు తన ప్రజలను ఎడబాయువాడు కాదు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాదండి. తన బిడ్డలకు ఆశ్రయముగా ఉంటాడు, ఎత్తైన కోటగా ఉంటాడు. ప్రతి కీడు కలిగించే పరిస్థితుల నుండి ఆ దేవాది దేవుడు నిన్ను నన్ను రక్షిస్తూనే ఉంటాడండి. కాబట్టి దేవుని యందు విశ్వాసముంచు, కన్నీటితో మొరపెట్టు. ఆ దేవుడు తప్పకుండా నీకు తోడయ్యుండి తన గొప్ప సహాయాన్ని అందిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. నిజమే తండ్రి, ఈనాడు మా హృదయంలో మా మనసులో ఎన్నో విచారములు, ఎన్నో బాధ కలిగే పరిస్థితులు, దుఃఖము, శ్రమ, సమస్య, అయ్యా వీటన్నిటిని బట్టి మేము ఆదరణ పొందుకోలేని వారిమిగా ఉంటున్నాము. మా ప్రాణమునకు నెమ్మది లేని వారిమిగా జీవిస్తున్నాము దేవా. అయ్యా, మా స్థితిని ఎరిగి మా పరిస్థితిని మీరు గమనించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ఈ దినమున మా హృదయంలో ఉండే బాధలన్నిటినీ మీరు తొలగించండి దేవా. ఈనాడు మాకు బాధ వచ్చినప్పుడు, శ్రమ కలిగినప్పుడు వెంటనే మీకు ప్రార్థించే వారిమిగా, మీ వాక్యాన్ని ధ్యానించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. అయ్యా, మీ వాక్యము మా బాధలలో నెమ్మది కలిగిస్తుంది కాబట్టి మీ వాక్యమును ఎప్పటికీ విడిచిపెట్టకుండా నాయన మీ యందు అంటుకట్టుకుని జీవించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. మీ వాక్యాన్ని మా హృదయంలో భద్రపరుచుకొని విశ్వాసంతో మీ కొరకు కనిపెట్టుకుని ఉండే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు యోబు గారైతే తన హృదయంలో ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, నష్టాలు, అంతటి దుఃఖంలో కూడా మీ మీదనే విశ్వాసం ఉంచాడు. మీ వైపే చూస్తూ వచ్చాడు. మీ యొద్ద నుండి గొప్ప ఆదరణను పొందుకున్నాడు. అత్యధికంగా హెచ్చించబడ్డాడు, దీవించబడ్డాడు. దేవా, యోబు గారి విశ్వాసమును బట్టి మీకు వందనాలు. ఈనాడు మేము కూడా అట్టి విశ్వాసాన్ని కలిగి ఉండుటకు సహాయం చేయండి. మా సమస్యలు, మా శ్రమలు, మా బాధలు ఎంత పెద్ద అయినా వాటికి పరిష్కారమే దొరకకపోయినా మీ మీద విశ్వాసం ఉంచి ముందుకు సాగే వారిమిగా మమ్మను సిద్ధపరచండి దేవా. అయ్యా, కృప చూపించండి. నిత్యము మీకు మొరపెట్టే హృదయాన్ని మాకు దయచేయండి అయ్యా. ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ యొక్క వాగ్దానమును సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈ దినమున నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండండి దేవా. బిడ్డలు రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. చిన్న బిడ్డలు, యవ్వనస్తులు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా వారి వారి పనుల నిమిత్తం, స్కూల్స్, కాలేజీల నిమిత్తం వెళ్తూ వస్తుండగా వారి చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల పనులు చేస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు బలపరచండి దేవా. మంచి జ్ఞానాన్ని, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డల్ని కూడా మీరు బలపరచండి దేవా. రాసే హస్తాలు మీరు దీవించండి దేవా. ఈ విధంగా నీ బిడ్డలైన వారు ఎలాంటి ప్రయత్నం చేస్తున్నా మీరే వారికి తోడయ్యుండి అత్యధికమైన విజయమును, సఫలతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి ఆర్థిక కొరతలను మీరు తీర్చండి దేవా. అప్పుల నుండి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో, చేతి పనిలో మీరే వారికి అత్యధికమైన అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించండి దేవా. క్రమక్రమంగా దీవించే దేవుడు మీరు తండ్రి. అయ్యా, సహాయం చేయండి. ఈనాడు అనారోగ్య సమస్యలను బట్టి బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. వారి వ్యాధులు, రోగాలను బట్టి కన్నీరు కార్చే బిడ్డలుంటున్నారు. దయచేసి ఇట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి అనారోగ్యం నుండి ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడుతున్న యవ్వన సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు తల్లిదండ్రులు కూడా బిడ్డల వివాహాలు జరగడం ఆలస్యమవుతున్నాయని ఎంతో బాధపడుతున్నారు, కన్నీరు కారుస్తున్నారు దేవా. అట్టి తల్లిదండ్రుల బాధను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాలను, వారి కుటుంబాలను మీరు దీవించండి. వారి బిడ్డలను మీరు ఆశీర్వదించండి. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను సంపూర్ణంగా తొలగించండి దేవా. అయ్యా, శత్రువుల నుండి దూరపరచండి. బిడ్డల చుట్టూ మీ దూతల్ని అగ్నికంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నాయన, బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, చిన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి. ఈనాడు రకరకాల పరీక్షల కొరకు బిడ్డలు ఎంతో సిద్ధపడుతుండగా మంచి జ్ఞానం చేత వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుతున్న కుటుంబ సభ్యులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య కలహాలు, మనస్పర్ధలు, గొడవలు తొలగించండి దేవా. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఒకరి తప్పులు ఒకరు క్షమించుకొని జీవించుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చెడు వ్యసనాల నుండి, చెడు స్నేహాల నుండి, పాపం నుండి బిడ్డలందరినీ విడిపించండి దేవా, రక్షించండి దేవా. మారు మనసు, పాపక్షమాపణ ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. ఈ సమయాన అట్టి వారిని మీరు దృష్టించండి దేవా. మీ గొప్ప కార్యాన్ని వారి ఎడల జరిగించండి దేవా. శ్రేష్టమైన గర్భఫలమును వారికి బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డలు ఎదురు చూస్తుండగా మీరే వారి ఎడల గొప్ప కార్యం జరిగించండి. తల్లి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలో ఉండే భయాన్నంతటిని తొలగించండి దేవా. బిడ్డలకు మంచి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలు తీసుకుంటున్న మెడిసిన్స్ని, ఆహారాన్ని కూడా మీరు దీవించండి. కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా మీరే బిడ్డను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలు కూడా గర్భం సమయంలో ఎలాంటి అనారోగ్య బారిన పడకుండా బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి దేవా. ఈనాడు శుభకార్యములు, మంచి పనులు, సంతోషకరమైన దినములు కావాలని బిడ్డలు ఎంతో ఆశపడుతుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. బిడ్డల కుటుంబాలలో శుభకార్యములు జరిగేలాగున మీరే అద్భుతాన్ని చెయ్యండి దేవా. ఈనాడు కుటుంబంలో ఉన్న పాపాలను, శాపాలను తొలగించండి దేవా. అయ్యా, ఈనాడు వరుస మరణాలను బట్టి బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు, భయాందోళనకు గురవుతున్నారు. అట్టి వారిని మీరు దృష్టించండి దేవా. ప్రతి భయం నుండి బిడ్డల్ని దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి గృహాలు లేక బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రతి రిక్వెస్ట్కు సమాధానం దయచేయండి ప్రవ్వా. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. హృదయంలో గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున వృద్ధుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, యవనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, రకరకాల పనుల నిమిత్తం బిడ్డలు బయటకు వెళ్తూ వస్తుండగా మీరే వారికి చక్కని క్షేమాన్ని, కాపుదలను, భద్రతను అనుగ్రహించమని, దుష్టు నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని, ప్రతి ఒక్కరిని సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున నీ బిడ్డలైన వారి కుటుంబాలలో, వారి జీవితములలో మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.